హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata tv ప్రేక్షకులందరికీ కాలభైరవుని శుభాశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మీ అందరికీ ఒక అద్భుతమైనటువంటి విశేషం, నాకైతే ఒక అద్భుతమైన పండగ ఏమిటి అంటే కాలభైరవ జయంతి. కాలభైరవుడు పుట్టినరోజు డిసెంబర్ 12వ తేదీ శుక్రవారం, మార్గశిర బహుళ అష్టమి. ఆ రోజు మనం ప్రతి ఏటలాగే ఈ సంవత్సరం కూడా మనం అద్భుతంగా ఆయన జయంతి వేడుకలను జరుపుకుంటాం. ముఖ్యంగా ఆయన జయంతి వేడుకల్లో ఆయనకు అభిషేకం చేసేటప్పుడు 108 ద్రవ్యాలతో పాటు వడలతోనూ అభిషేకం చేస్తాము. అలాగే ఆయనకు సహస్రనామ స్తోత్రంతో అర్చన చేయడం జరుగుతుంది. సహస్రనామావళితో కూడా అర్చన చేయడం జరుగుతుంది. ముఖ్యంగా శనీశ్వరుని యొక్క దోషాల కోసం తిలార్చన అంటే నువ్వులతో కూడా ఆయనకి అర్చన చేయడం జరుగుతుంది. అలాగే కర్మదోషాల కోసం బిలవదళార్చన, అనేకమైనటువంటి ద్రవ్యాలతో ఆయనకి అర్చన, అనేక పరిహారాలు అందరికీ కావాలని చేయటం జరుగుతుంది. అలాగే పవలింపు సేవ, ఈసారి సోమవారం ఉయ్యాల్లో హాయిగా ఊపి పవలింపు సేవ ఉంటుంది. అలాగే అఖండహారతి ఉంటుంది. ఇంకా కార్యక్రమం మాత్రం అత్యంత అద్భుతంగా చేయాలనేటువంటి సంకల్పంతో ఉన్నాను. అలాగే స్వర్ణాకర్షణ కాలభైరవ యంత్రం, ఈ సంవత్సరం స్వర్ణాకర్షణ కాలభైరవ యంత్రం చాలామంది ధనం కోసం ఇబ్బంది పడేవారికి ఈ యంత్రం ఇవ్వటం జరుగుతుంది. రుణబాధలు, ధనబాధలు, ధనాకర్షణ యంత్రం. అందువలన ప్రతి ఒక్కరూ కూడా ఈ యంత్రాన్ని కూడా తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఆ రోజు అభిషేకించబడి ఈ యంత్రం మీకు పంపించడం జరుగుతుంది. అలాగే అందరికీ కూడా ప్రసాదం కూడా అందుతుంది. మీ అందరూ ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొని ఎవరికైనా ఎటువంటి సమస్యలున్నా, అంటే శనీశ్వరునికి సంబంధించి కూడా అష్టమ శని, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, జాతకరీత్యా కూడా శని మహాదశ జరుగుతూ ఉండటం, ఇలా అనేకమైనటువంటి ఇబ్బందులు, ఏ గ్రహానికి సంబంధించి ఇబ్బంది అయినా, వివాహ దోషాలైనా, ఉద్యోగ దోషాలైనా, లేదు వ్యాపారానికి సంబంధించి అయినా, విదేశీయానానికి సంబంధించి అయినా, ఇక భూ సమస్యలైనా, దేనికైనా సరే ఏకైక పరిష్కార మార్గం. ఎందుకంటే ఆయన కాలాన్ని స్వాధీనం చేసుకున్నటువంటి వ్యక్తి. ఆ కాలాన్ని ఆయన స్వాధీనం చేసుకున్నాడు కాబట్టి ఆయన్ని అద్భుతంగా మనం కొలిచి తరించి మన సమస్యలన్నీ తీర్చేటట్టుగా ఆ రోజు మనం కార్యక్రమాన్ని, జయంతిని, ఆయన పుట్టినరోజుని అద్భుతంగా సెలబ్రేట్ చేద్దాం. మన ఈతి బాధలను తొలగించుకుందాం. అందరూ కూడా సుఖ సంతోషాలతో జీవిద్దాం. ఎవరైనా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ కాలభైరవ జయంతిలో పాల్గొనాలి అనుకునే భక్తులు మీరు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే యంత్ర వివరాలు, జయంతి కార్యక్రమంలో మీ గోత్రనామాలతో ఎలా పాల్గొనాలో దాని వివరాలన్నీ తెలియజేయబడతాయి. అలాగే భక్తులందరికీ కూడా అన్నప్రసాద సేవ కూడా జరుగుతుంది. మరి మన వీడియోలు మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే చాలామంది చెప్తారు, ఒక్క ఎపిసోడ్ రాకపోతే ఎన్నో మెసేజ్లు వచ్చేస్తూ ఉంటాయి. వచ్చిన మెసేజ్లు వీరందరూ మీరు లైక్ చేసినట్లయితే చాలా లైకులు పెరుగుతాయి, నన్ను ప్రోత్సహించిన వారు అవుతారు. అలాగే మీ ప్రోత్సాహం వలన ఇక్కడ మన మీద డిపెండ్ అయ్యి 70 మంది చిన్నారులు జీవిస్తున్నారు, తక్కువ మంది కాదు. వారందరికీ కూడా మనం విద్యాభివృద్ధులు చెప్పించడం, అలాగే భోజన వసతి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. మీ అందరికీ తెలిసిందే. మీ అందరూ కూడా ముందుగా మన వీడియోని లైక్ చేయటం, అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవటం, 10 మందికి షేర్ చేయడం చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మకర రాశి డిసెంబర్ 1 నుంచి 15 వరకు మకర రాశి వారికి ఎలా ఉంటుంది అంటే కాస్త మిశ్రమ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా ఒక పని చేసేటప్పుడు చిన్నపాటి ఆటంకాలు కూడా కలగటం కూడా జరుగుతుంది. అయితే ఓర్పుతో మీరు ముందుకు వెళ్ళటం, నిదానంగా వ్యవహరించడం ద్వారా కొన్ని సమస్యలకైతే పరిష్కారం చేసుకుంటారు. అలాగే కఠినమైన పరిస్థితుల్లో కూడా చాలా జాగ్రత్తగా ఆలోచిస్తారు. అసలు నాలుగు వైపులా వైఫైలాగా ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నా సరే ఆలోచించి నిదానంగా ఆ సమస్యకు పరిష్కార నిర్ణయాలు కూడా తీసుకుంటారు. అలాగే సహోదర వర్గానికి కూడా చేతనైన సహాయం చేయాలనేటువంటి సంకల్పం అయితే ఉంటుంది. అయితే ఖర్చుల విషయంలో ఏదో నియంత్రించాలి అనుకుంటారు, కానీ ఆ ప్రవాహాన్ని ఆపడం అయితే చాలా కష్టంగానే ఉంటుంది. ఇక మీ జీవిత భాగస్వామి సలహాతో నూతన పనులకైతే శ్రీకారం చుట్టే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. గృహ నిర్మాణ ప్రయత్నాల్లో కూడా కదలిక వస్తుంది. ఎవరైనా గృహ నిర్మాణ ప్రయత్నాలు చేస్తే దూర ప్రయాణాలు కూడా కలిసి వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. అయితే ఇతరుల వ్యవహారాల్లో మాత్రం అనవసరంగా జోక్యం చేసుకోకుండా ఉంటే బెటర్ అనే చెప్పాలి. అనవసరంగా ఎందుకంటే మనకి తగుదనమ్మాను ముందుకు వెళ్ళారనుకో తర్వాత తలబొప్పి కట్టే సూచనలు అయితే ఉన్నాయి. ఇక రుణ ప్రయత్నాలు అయితే అంతగా కలిసి రావు. రుణాలు అడగటం అంత మంచిదైతే కాదు. ప్రస్తుతం కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉంటే వాయిదా వేసుకోవటం మంచిది. అలాగే జీవిత భాగస్వామి ఆరోగ్యపరంగా ఎలా ఉంది ఏమిటి చూసుకోండి. వారి ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. వారిని హాస్పిటల్కి తీసుకెళ్ళటం, ఎందుకంటే చిన్నగా ఉండేటప్పుడు ఏదైనా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక విదేశీ ప్రయత్నాలు చేసేవారికైతే ప్రస్తుతం అంత అనుకూలంగా లేదు. నిరుద్యోగులకైతే ఏదైనా ఒక ప్రయత్నం చేసినా ఎక్కడో దగ్గర అబ్స్ట్రక్షన్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రయత్నాలు మాత్రం ఎక్కడ ప్రయత్న లోపం లేకుండా జాగ్రత్తగా చేయండి. రాజకీయ నాయకులైతే మీరు ఎంత ప్రజల్లో ఉంటే అంత మంచిది. ఎందుకంటే మీ ప్రత్యర్థి వర్గం మీ మీద విపరీతమైన ట్రోలింగ్ అని చెప్పాలి. చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే రాజకీయ నాయకులకు ఉంది. ఉద్యోగస్తులకైతే మధ్యస్థంగా కనిపిస్తూ ఉంది. అదనపు బాధ్యతలు తీసుకోవాల్సి ఉంటుంది. పని ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. సహ ఉద్యోగుల సహకారం కూడా కాస్త అంతంత మాత్రంగా ఉంటుంది. వారిని నెమ్మదిగా దిగితే కానీ వారు ఎటువంటి సహకారం అందించరు. కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి ఉద్యోగస్తులు. వ్యాపారస్తులకైతే సాధారణంగానే ఉంది. ఏదైనా వచ్చినట్లయితే ఏదో గంతకు దగ్గ బొంతలా సరిపెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి. ఏదైనా వెనకేసుకుందామన్నా అంత జరిగేది కాదు. అలాగే నూతన పెట్టుబడులకైతే ఇది అనుకూలంగా లేదనే చెప్పాలి. ఇక భాగస్వామ్య వ్యాపారస్తులకైతే సాధారణంగా ఉంది. చిన్న చిన్న ఇబ్బందులు అయితే వస్తాయి తప్ప అంతగా భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. షేర్ మార్కెట్కి మీరు దూరంగా ఉండటం బెటరు. చిన్న వ్యాపారస్తులకి పర్వాలేదు, కాస్త లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా కళారంగం, టీవీ, సినీ ఇతర కళాకారులందరికీ కూడా కాస్త సానుకూలంగానే ఉంది. ఆరోగ్య విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీకు ఆందోళన వలన, ఎక్కువగా ఆలోచించడం వలన ఎసిడిటీ పెరగటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. విద్యార్థులకు పర్వాలేదు, చదువు మీద దృష్టి పెడతారు. మీ టాలెంట్ కూడా వెలుగులోకి వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి 6, 8, 15 తేదీలు అనుకూలంగా ఉన్నాయి. 2, 4, 11, 13 తేదీల్లో నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మరి మకర రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు కుజగాయత్రి మంత్రం కుజుడికి పరిహారం చేసుకోవాలి. తత్పురుషాయ విద్మహి శిఖధ్వజాయ ధీమహి తన్నో స్కందః ప్రచోదయాత్. ఈ రాశివారు మీరు ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఉదయం 18 సార్లు, రాత్రికి 18 సార్లు, సాయంత్రం ప్రదోషవారిలో చదువుకోండి. మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళండి, ఇంకా బాగుంటుంది. అలాగే మీరు మన పీఠంలో జరిగేటువంటి ఈ కాళభైరవ జయంతి కార్యక్రమంలో ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, పరోక్షంగానైనా పాల్గొన్నట్లయితే బాగుంటుంది. ఎందుకంటే ఈ మార్గశిర మాసంలో అసలు యాక్చువల్గా చెప్పాలంటే శివునికి ప్రీతి అయినటువంటిది మార్గశిర మాసమే. అంటే మార్గశిర అంటే ఏమిటంటే మృగశిర నక్షత్రాన్ని బట్టి మార్గశిర అని వస్తుంది. మరి మనం ఆ భైరవునికి ఆరాధించినట్లయితే అద్భుతాలు మీకు జరుగుతాయి. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.